అధికారం ఉంటే అందరూ జెండా మోస్తారు. వన్స్ ప్రతిపక్షంలోకి వస్తే క్యాడర్ ఉన్నా లీడర్ లైమ్ లైట్లో ఉండే పరిస్థితి లేదు. ఏపీలో ఇప్పుడు చాలా నియోజకవర్గాల్లో ఇదే సీను ఫేస్ చేస్తోంది వైసీపీ. Jaggampet వైసీపీని ముందుండి నడిపించే నాయకుడు లేక క్యాడర్, లోకల్ లీడర్లు డైలమాలో పడిపోయారు. టికెట్ దక్కలేదని ఒకరు, ఓడిన నిరాశలో మరొకరు, ఆరోగ్యం బాలేదని ఇంకో నేత. ఇలా ఎవరూ పట్టించుకోకపోవడంతో చాలా నియోజకవర్గాల్లో ఫ్యాన్ పార్టీ పరిస్థితి ఆగమాగముందట. Jaggampet వైసీపీకి ఎందుకు ఈ పరిస్థితి? ఆ ఇద్దరు లీడర్లు ఎందుకు క్యాడర్కు భరోసా కల్పించలేకపోతున్నారు?
జగ్గంపేటలో ఫ్యాన్ పార్టీని నడిపించేదెవరు? ఆ ఇద్దరు లీడర్ల తీరుతో క్యాడర్, లీడర్ల అయోమయం. టికెట్ ఇవ్వలేదన్న అసంతృప్తితో జ్యోతుల చంటిబాబు, అనారోగ్య కారణాలతో దూకుడు తగ్గించిన తోట నరసింహం. కాకినాడ జిల్లాలో మెట్ట ప్రాంతంలో ఒకటైన Jaggampet నియోజకవర్గంలో వైసీపీ పరిస్థితి గమ్మత్తుగా ఉంది. ముందుండి నడిపించే నాయకుడు లేక క్యాడర్ అయోమయంలో పడిపోయింది. Jaggampet వైసీపీ ఇన్ఛార్జిగా మాజీ మంత్రి తోట నరసింహం ఉన్నారు. అనారోగ్య కారణాలతో ఆయన అంత యాక్టివ్గా పార్టీ కార్యక్రమాల్లో పాల్గొనడం లేదు. ఇక గత ఎన్నికల్లో సీటు రాక అసంతృప్తితో ఉన్నారు మాజీ ఎమ్మెల్యే జ్యోతుల చంటిబాబు. దీంతో ఈ నియోజకవర్గంలో ప్రతిపక్ష పార్టీ వైసీపీ పరిస్థితి అత్యంత దయనీయంగా మారింది. గత ఎన్నికల్లో సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న జ్యోతుల చంటిబాబును కాదని మాజీ మంత్రి తోట నరసింహంకు టికెట్ ఇచ్చింది వైసీపీ. దాంతో అప్పట్నుంచి వైసీపీ పార్టీ ఇక్కడ రెండు వర్గాలుగా విడిపోయింది. సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నప్పటికీ గత ఎన్నికల్లో పోటీ చేసే అవకాశాన్ని ఇవ్వకపోవడంతో జ్యోతుల చంటిబాబు పూర్తిగా పార్టీ పట్ల అసంతృప్తితో కొనసాగుతున్నారు. పోటీ చేసే అవకాశాన్ని కల్పించినప్పటికీ ప్రస్తుత ఇన్ఛార్జిగా ఉన్న తోట నరసింహం ఆరోగ్యం సహకరించకపోవడంతో కొంతమేర పార్టీ కార్యక్రమాలకు మాత్రమే పరిమితమయ్యారు. దాంతో క్యాడర్ పరిస్థితి అయోమయంలో పడింది. టికెట్ దక్కలేదని అసంతృప్తితో మాజీ ఎమ్మెల్యే జ్యోతుల చంటిబాబు పార్టీ కార్యక్రమాలకు హాజరు కావడం మానేశారు. పార్టీ క్యాడర్ను పూర్తిగా వదిలేసి తన కుటుంబంతో ప్రశాంతమైన జీవితాన్ని గడుపుతున్నారు. తనను నమ్ముకున్న వాళ్లకు మాత్రమే కొన్ని సలహాలు, సూచనలు ఇస్తూ స్తబ్దతగా ఉండమని చెప్తున్నట్లు సమాచారం. వైసీపీ Jaggampet ఇన్ఛార్జిగా కొనసాగుతున్న తోట నరసింహం ఆరోగ్యం సహకరించకపోవడంతో కాస్త డల్లైపోయారు. పార్టీ పిలుపునిచ్చే కొన్ని కార్యక్రమాల్లో పాల్గొంటున్న క్యాడర్కు పూర్తి స్థాయిలో అందుబాటులో ఉండడం లేదట. జగ్గంపేటలో వైసీపీకి రెండు వర్గాలు ఉన్నప్పటికీ ఒక నాయకుడు పార్టీ మీద అసంతృప్తితో దూరంగా ఉంటే మరో నాయకుడు పరిస్థితులు అనుకూలించక సైలెంట్గా ఉంటున్నారు. పార్టీ క్యాడర్ మాత్రం ఏం చేయాలో, ఎక్కడికి పోవాలో, ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాక ఆందోళనలో ఉంది.
క్షేత్రస్థాయిలో కొన్ని ఇబ్బందులను ఎదుర్కోలేక అధికార పార్టీ వైపు ఫ్యాన్ పార్టీ క్యాడర్ అడుగులు వేస్తున్నారు. మరికొందరు పార్టీ కోసం ఉన్నప్పటికీ వారిని నడిపించి ఒక నమ్మకం కల్పించే నాయకుడు లేక ఆవేదన చెందుతున్నారట. ఇప్పటికే కొంత క్యాడర్ అధికార పార్టీ వైపు వెళ్లిపోయినప్పటికీ ఇద్దరు నాయకుల్లో ఏ ఒక్కరూ మేమున్నామని క్యాడర్కు ఒక నమ్మకాన్ని కల్పించే పరిస్థితి లేదట. తన చిరకాల శత్రువైన నెహ్రూపై తోట నరసింహం కొన్ని విమర్శలు చేసినప్పటికీ అవి కేవలం తన సొంత లాభానికే తప్ప క్యాడర్కు ఒక నమ్మకాన్ని కల్పించడంలో మాత్రం పూర్తిగా విఫలమయ్యారని టాక్ వినిపిస్తోంది. ఒకపక్క ప్రతిపక్ష పార్టీ క్యాడర్ దిక్కుతోచని స్థితిలో ఉంటే కూటమి ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ మాత్రం తన పని తాను చేసుకుంటూ పోతున్నారు. సీనియర్ నేత, అనుభవం ఉన్న నాయకుడు కావడంతో వైసీపీకి కాస్త క్లిష్ట పరిస్థితులే ఉన్నాయి. ప్రభుత్వం నుంచి కార్యక్రమాలు చేయడమే కాకుండా సొంతంగా జ్యోతుల నెహ్రూ ఫౌండేషన్ ద్వారా సేవలు అందిస్తున్నారు. రాజకీయ అనుభవంతో అసంతృప్తులుగా కొనసాగుతున్న ప్రతిపక్ష పార్టీ క్యాడర్ను కలుపుకుని వెళ్తున్నారట. వచ్చే ఎన్నికల నాటికి రాష్ట్రంలో పొలిటికల్ సిచ్యువేషన్ ఎలా ఉన్నా జగ్గంపేటలో మాత్రం తన గెలుపు ఈజీ అవ్వాలన్న ప్లాన్లో జ్యోతుల నెహ్రూ ఉన్నారన్న చర్చ జరుగుతోంది. ఇలా అధికార పార్టీ ఎమ్మెల్యే దూసుకెళ్తుంటే వైసీపీ నేతలు తలో దారిలో వెళ్తూ ఉండడంతో జగ్గంపేటలో ఫ్యాన్ పార్టీ గడ్డుకాలం ఎదుర్కొంటోందట. జ్యోతుల నెహ్రూను ఎదుర్కొనే బలమైన నేతను Jaggampet వైసీపీ ఇన్ఛార్జిగా పెట్టాలని కోరుతోంది వైసీపీ క్యాడర్. అధినేత ప్రత్యేక దృష్టి పెట్టి సాధ్యమైనంత త్వరగా సమస్యను పరిష్కరించాలని కోరుతున్నారు.